Helipad, approach roads ఇవన్నీ కూడా వాళ్ళు చూడాలి. Sanitation. V Vijay Kumar, superintending engineer, RWS. S Deepti గారు, district public relation officer, to make necessary arrangements. DLDO Sattenapalli, PJ Williams గారు, ఎంపీడీఓ ముప్పాళ్ళ, జి కాసయ్య. సో ఇక్కడ మనకి సో అఫ్ కోర్స్ ఎస్పీ గారు ఉంటారు. డ్యూటీస్ అన్ని క్విక్గా చదువుతాను, కలెక్టర్ గారు వచ్చేటప్పుడు వచ్చే లోపల చెప్పమన్నారు. సో ఎస్పీ గారు ఓవరాల్గా లాండ్ ఇవన్నీ చూస్తారు, వాళ్ళకి రొటీన్గా తెలిసిందే. తర్వాత రాజా నాయక్ గారు, R&B ఈ ఎస్సీ గారు, arrangements, helipad, barricading, stage fitness. తర్వాత ఇప్పుడు మీకు ఇస్తాం కాపీలు. So arrange comfortable chairs to the VIPs at the venue, make necessary arrangements, VIP barricading wherever, to furnish helipad coordinates the collector's office. తెప్పించాం కోఆర్డినేట్స్, నా దగ్గర ఉన్నాయి, ఇస్తాను. తర్వాత భానుకీర్తి గారు, survey land district survey and land records, helipad coordinates. తర్వాత అక్కడ మిగతాదంతా మీరు చూడాలమ్మా. బాలు నాయక్ గారు, to prepare speech for honourable CM about the program, మీదే కదా program. So notes for the schedule meeting in coordination with all the departments, to identify 10 beneficiaries for interaction and visit to the visit of honourable CM, to prepare and ensure presence of enlisted beneficiaries, 10 beneficiaries అక్కడ. వాళ్ళకి మీకు అసిస్టెంట్స్ ఎవరంటే ఐ మురళి గారు, జాయింట్ డైరెక్టర్ ఆయన అగ్రికల్చర్ గారు, గబ్రు నాయక్ గారు, డిఎల్డిఓ గురజాల, శ్రీరాములు గారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు, ఆయన Pulichintala, incharge for arrangements at first house of beneficiary, pension beneficiary, అక్కడ అరేంజ్మెంట్స్ చూడాలి. సో మీరు ఓవరాల్గా అక్కడ సీఎం గారు డైరెక్ట్గా అక్కడి నుంచి అక్కడికే వస్తారు. ఆ బెనిఫిషరీ దగ్గర ఉన్నటువంటి ఏర్పాట్లు మీకు ఒకరిని ఉన్న అసిస్టెంట్స్ పెట్టుకోండి. హౌస్లో సీఎం గారు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన, అంటే అఫ్కోర్స్ పోలీస్ ఉంటారు, అట్లాగే డిఆర్డిఏ పీడీ గారు కూడా ఉంటారు. తర్వాత సెకండ్ హౌస్కి వచ్చేసి వి మురళీకృష్ణ గారు, ఆర్డీఓ గురజాల, మీరు సెకండ్ హౌస్కి చూసుకోవాలి అక్కడ. K Veeranjaneyulu, district endowment officer Palnadu, to make all required arrangements for the temple visit.
Monday ఆఫ్టర్నూన్కి కంప్లీట్గా అయిపోవాలి. హెలీప్యాడ్ దగ్గర గ్రీన్ రూము అది ఒకసారి మీరు ఆర్డీఓ గారు క్లారిటీ తీసుకొని ఈవెంట్ మేనేజర్ తోటి ఎటువైపు వేయాలని ప్లాన్ కంప్లీట్ చేసుకోండి. ఏదైనా ఇష్యూ ఉంటే జేసీ గారితో మాట్లాడండి. సో జనరల్ ఇష్యూస్ కొన్ని చెప్తాను. ఇప్పటి వరకు మనం చేయాల్సినవి డిఆర్ఓ గారు మినిట్ టు మినిట్ ఫైనల్ చేసి పంపించాము. ఆఫీసర్స్కి డ్యూటీస్ చేసేసాము. తర్వాత ఒక నోట్ తయారు చేయాలి, important issues of the district. మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి తీసుకెళ్ళే ఉంటాయి. అది సిపిఓ గారు ఏమైనా కూర్చున్నారండి. Important issues of the district last time రాసుకుపోయాం కదా, సపరేట్ ఇష్యూస్ రాసుకుని వెళ్ళాం కదా, అవి రాయాలి. అది ఆ బుక్ రెడీ చేసుకొని అప్డేట్ చేసుకోవాలి. దాంట్లో మనం చూపించిన దాంట్లో ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ ఒకటి ఈ మధ్య బడ్జెట్ వస్తుందని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, దాన్ని అప్డేట్ చేసుకోవాలి. అట్లాగే విజన్ డాక్యుమెంట్ 2047 కూడా పెట్టుకోవాలి. విలేజ్ ఐడెంటిఫికేషన్ పూర్తి అయిపోయింది, హెలిప్యాడ్ పని అవుతుంది. ఊర్లో అన్ని హౌసెస్ కానీ రోడ్స్ కానీ ప్రాపర్గా అంటే కనపడే విధంగా రోడ్డు పక్కన బుషెస్ ఉన్న జంగిల్ లాంటివి ఉన్న తీసేయడం, హౌసెస్ కూడా క్లియర్గా కనపడేట్టుగా చేసుకోవాలి. హెలిప్యాడ్ విలేజ్కి 1 కిలోమీటర్ లోపల ఉండాలి, జనరల్గా హాఫ్ కిలోమీటర్ లోపల అంటున్నారు. మనం విలేజ్కి ఆనుకుని వేస్తున్నాం కాబట్టి ఇష్యూ లేదు. బెనిఫిషరీస్ని చూసుకోవాలి. సో అలాగే మనం చూస్తున్నాము. మీరు 8 1 5 13 మందిని ఐడెంటిఫై చేశారు. సో విడో పెన్షన్ ఒకటి, ఓల్డ్ ఏజ్ ఒకటి అనుకుంటే వీళ్ళల్లో ఎవరు బెటర్గా ఉన్నారనేది ఒక పీడిఆర్డిఏ చెప్పండి.